దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 15 అధ్యాయం 3వ వచనం. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా. చూడండి, ఏ పాపం మెరుగని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి పాపరహితుడిగా మరి పాపంలో నశించిపోతున్న మానవాళికి ఎంతో గొప్ప రక్షణను కలుగచేశారు. ఆయన మనకు మేలు చేయటం కొరకు అన్యాయమైన తీర్పు పొందారు, అన్యాయంగా శ్రమ పెట్టబడ్డారు. ఆయన శిలువ శ్రమను సహించుకున్నారు తప్ప ఆయన నోట ఏ కపటమైన మాట మాట్లాడలేదు, దూషించిన వారిని తిరిగి దూషించలేదు. మరి ఆయన ఎవరిని కూడా అన్యాయముగా తీర్పు తీరుస్తున్న వారిని ఎవరిని ఆయన బెదిరించలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవుడైనటువంటి తండ్రి అయిన యెహోవాకు తన్ను తాను అప్పగించుకున్నారు. ఆనాడు ప్రధాన యాజకులు ప్రభువులో ఏ తప్పిదము ఏ నేరము కనిపించకపోయినప్పటికీ కూడా ఆయన మీద అనేకమైన నేరములు మోపి సిలువకు అప్పగించారు. ఆనాడే కాదు, ఈనాడు యేసు ప్రభు వారు వచ్చి లోకానికి 2000 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఆయన మీద ఎన్నెన్నో నేరములు మోపుతూ ఉన్నారు. ఆయన ప్రజలైన వారిని హింసిస్తున్నారు, బాధపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎవరెన్ని నేరములు మోపినా మరి ఎన్ని రీతులుగా దేవుని మీద మరి అవమానాలుగా మాట్లాడినప్పటికీ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారైతే సత్యవంతుడై ఉన్నారు. ఆయన తన యొక్క ప్రేమను శిలువ మరణము ద్వారా ఈ లోకానికి ఎంతో గొప్పగా వెల్లడి చేశారు. మరి భూమి ఆకాశము గతించిపోతుందేమో కానీ ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క వాక్యము ఈ లోకమందు మరి గొప్పగా నిలిచిపోతుంది. కనుక సత్యవంతుడైనటువంటి ఆ గొప్ప దేవుణ్ణి ఎంతో గొప్పగా మరి వెంబడించి ఆయనను ధరించుకొనండి, ఆయనను ఆరాధించండి, ఆయనను సేవించండి. ప్రార్థన. దేవాని స్తోత్రాలు, స్తుతులు ప్రభా. ఈ యొక్క సమయాన్ని బట్టి, దినమును బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి వారి ప్రతి పాప దోషములను క్షమించండి. పరిశుద్ధాత్మతో నింపి నడిపించండి. అయా బలమైన నీ ఆత్మతో అగ్నితో నింపి నడిపించండి. ఈ దినమంతా కూడా వారికి, వారి కుటుంబానికి తోడుగా ఉండండి. కీడు, శోధన, అపాయముని తప్పించండి. అంధకార విరోధ దురాత్మ దుష్ట శక్తుల నుంచి విడిపించండి. నీ ప్రజలకు మీరే తోడయుండి కాపాడి నడిపించమని ఎవరే సమస్యలో ఉండి మొర్ర పెడుతున్నారో ప్రార్థనకి జవాబిస్తాను నమ్ముచు యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.